రాపూరు మండల పరిషత్ కార్యాలయం మరియు తహసీల్దార్ కార్యాలయం మరియు పోలీస్ స్టేషన్ ఆవరణలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఎంపీడీఓ మారెల్ల భవానీ ఆధ్వర్యంలో స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. తొలుత స్వాతంత్ర్య సమరయోధుల చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం జాతీయ జెండా ఆవిష్కరణ చేసి జెండా వందనం నిర్వహించారు. అనంతరం ఎంపీడీఓ భవానీ మాట్లాడుతూ ఎంతో మంది అమరవీరుల త్యాగ ఫలంతో భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చిందని ఈ సందర్భంగా తెలిపారు. తహసీల్దార్ లక్ష్మీ నరసింహులు, ఎస్ఐ వెంకటరాజేష్ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. విద్యార్థినులు సమర యోధుల గొప్పతనం తెలియజేయడం ఆకట్టుకుంది. ఈ కార్యక్రమంలో రాపూరు ఎంఈఓ టు జిలానీ బాషా, ఆర్ఐ రవితేజ తదితరులు పాల్గొన్నారు.
మీ అందరికీ తెలుసు, ఈరోజు ఒక పండుగ వాతావరణాన్ని మన మండల పరిషత్ కార్యాలయం ఆవరణందు నెలకొల్పున్నాము. కాబట్టి మన ప్రతి ఒక్క భారతీయుడు ఈ రోజు అంటే ఆగస్టు పదహైదవ తారీఖు స్వాతంత్ర దినోత్సవం జరుపుకునే పండుగ వేడుకలు జరుపుకుంటుంటారు. ఈ చాలా మంది కూడా మన బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని ఆక్రమించి మన భారతీయుల నుంచి కబంధ హస్తాల నుంచి విముక్తి కలిగించిన రోజు ఈ స్వాతంత్రం వచ్చిన రోజు.